నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసుల డ్రైవింగ్ లైసెన్సులను అధికారులు రద్దు చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే ఆటోమేటెడ్ డేటా షేరింగ్ సిస్టంలకు ధన్యవాదాలు. కనీస జీతం లేదా చెల్లుబాటు అయ్యే నివాస స్థితి వంటి అర్హతా ప్రమాణాలను ఇకపైన అందుకోని ప్రవాసుల డ్రైవింగ్ లైసెన్సులను జనరల్ ట్రాఫిక్ విభాగం రద్దు చేయడం ప్రారంభించింది. రద్దు చేయబడిన లైసెన్సులతో డ్రైవింగ్ చేస్తూ పట్టుబడిన వ్యక్తులకు లైసెన్సు లేని డ్రైవర్లుగా పరిగణిస్తామని మరియు మరియు చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. ప్రవాసులు తమ యొక్క కువైట్ మొబైల్ ఐడి లేదా సాహెల్ యాప్ ద్వారా డ్రైవింగ్ లైసెన్సు యొక్క చెల్లుబాటును క్రమం తప్పకుండా ధృవీకరించుకోవాలని సూచించారు. ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ యొక్క స్థితి గురించి తెలియకపోవడం వారిని చట్టపరమైన బాధ్యత నుంచి విముక్తి చేయదని చెప్పేసి, ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్స్ పొందేందుకు ప్రామాణిక షరతుల నుంచి మినహాయింపు పొందిన ప్రవాసులకు నిర్దిష్ట వర్గాలకు మంత్రిత్వ శాఖ మార్గదర్శకాలను వివరిస్తూనే ఉంది. వీటిలో ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రవాసులకు ఆరు వందల దినార్ల జీతం తప్పకుండా కలిగి ఉండాల్సి ఉంది. అలాగే వాళ్ళకు చెల్లుబాటు అయ్యి అకామా ఉండాలి. అలాగే విద్యా అర్హతలు కూడా ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మూడింటిలో ఏది లేకపోయినా సరే కానీ వాళ్ళ యొక్క లైసెన్స్ రద్దు చేయబడుతూ ఉంది. ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో ప్రవాస డ్రైవర్లు, వాళ్ళకైతే ఈ యొక్క రూల్స్ వర్తించవు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.